చలో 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 భయ్యా చలో.
కాబట్టి మన విద్యాశాఖ మంత్రిగా ఉండడం మన అదృష్టము.
చాలా అదృష్టం సార్. మీరు అంటే రుణపడి ఉండిపోతాం మీరు ప్రభుత్వానికి రుణపడి.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని కూడా మన ప్రభుత్వం అమలు చేస్తున్నది కాబట్టి దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అయితే మీ అందరికీ 15,000 ఆటో
15,000 వస్తుంది సంవత్సరానికి.
చాలా సంతోషంగా ఉంది సార్.
మీ అందరికీ సంతోషమే కదా?
చాలా సంతోషంగా ఉంది సార్.
మొత్తం అరకు కాన్స్టిట్యున్సీలోని 1668 మంది ఐడెంటిఫై చేశారు.
మన ఎమ్మెల్సీ మేడం గారు గ్రీష్మ గారికి, అలాగే కూడదు అనే ఒక ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్క ఆటో సోదరులకు, ఆటో డ్రైవర్లకు ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమంలో భాగంగా 15,000 రూపాయలు సంవత్సరానికి ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి పేదల కోసం ఆలోచన చేసేటటువంటి ప్రభుత్వానికి పేద ప్రజల అభివృద్ధి, పేద ప్రజలకి సంక్షేమం అందించాలి, పేద ప్రజలకి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఈ మన కూటమి ప్రభుత్వానికి మీరందరూ అండదండగా ఉండాలని, మద్దతుగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఒకటి చెప్తా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రంలో కానీ మన గిరిజన ప్రాంతంలోనూ కానీ అభివృద్ధి కోసం ఆలోచన చేస్తున్నారు అంటే అది కేవలం కూటమి ప్రభుత్వం. ఆ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలని మీరు అందరినీ మరొకసారి కోరుకుంటూ ప్రతి అన్ని వర్గాల వాళ్ళు కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని, కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తేనే మనకు మనుగడ ఉంటుంది, మనకు అభివృద్ధి జరుగుతుందని మనం మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఎల్లవేళలా మా ప్రభుత్వానికి అండగా నిలబడండి. ఈ స్థానికంగా మీకు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీకు తోడుగా మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
Auto driver సేవలో కార్యక్రమానికి నేను ఇక్కడికి అరకుకి రావటం నా అదృష్టంగా నేను భావిస్తున్నానండి. మీ అందరికీ తెలియాల్సిన ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ ఆటో సేవ ప్రోగ్రాం ఏదైతే ఉందో, ఆటో డ్రైవర్ల సేవ ప్రోగ్రాం ఏదైతే ఉందో 3 రీజియన్స్లో ఉంది. పాడేరు, రంపచోడవరం, అలాగే అరకులో ఉంది. మీరు దేనికి వెళ్తారు అని అంటే నేను అరకుకే ఖచ్చితంగా వెళ్తాను అని ఎందుకు చెప్పానో మీకంటూ ఒకసారి నేను చెప్పాలి. మళ్ళీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అన్నగారికి అలాగే అధికారులకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, సేవ, ఈ ఆటో డ్రైవర్ సేవ ఏదైతే ఉందో ముందుగా ఆటో అన్నలందరికీ పేరు పేరున మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మీ అందరి అకౌంట్లోనే 15,000 ప్రతి సంవత్సరం పడేటట్టు చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు. ఆయన మాట నిలబెట్టుకున్నారు. పాత గవర్నమెంట్లోని చాలా మాటలు వచ్చాయి, మీకు డబ్బులు ఇస్తామన్నారు, డబ్బులు వేసిన వెంటనే మీకు చాలాన్లు పడ్డాయి, పన్నులు పడ్డాయి, మీకు ఎలక్ట్రిసిటీ భారం పడింది, ఇంట్లోని భారం పడింది, ధరలు పన్ను పడ్డాయి, ఆ డబ్బులు ఎక్కడికి పోయాయా అన్నట్టు అయిపోయింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంట్లోని నవ్వు మళ్ళీ వచ్చింది, ఆనందం మళ్ళీ వచ్చింది, సంక్షేమం మళ్ళీ వచ్చింది, తెలుగు ప్రజలు గుండెల్లోని మళ్ళీ ఆశాదీపం అంటూ వచ్చింది. సంక్షేమం బాటగా, సంక్షేమమే దిశగా తీసుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున, మా అందరి తరఫున, ఈ రాష్ట్ర ప్రజల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా మట్టుగా ఈరోజు చాలా చాలా మంది అన్నారు, ఎలాగ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పాలనలోకి వస్తే ఎలా చేస్తారు, ఇంత అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఎలా ముందుకు తీసుకెళ్తారు, ఏమిటి అంతా ఎలా జరుగుతుంది అని. మేము కూడా చాలా మట్టుగా అనుకున్నాం ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ముందుకెళ్ళగలుగుతామని. కానీ ఒక సంక్షోభంలో నుంచి సంక్షేమం ఎవరైనా తీసుకొని రాగలరు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారే అని నిరూపించారు. That is CBN. CBN అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఇమేజ్ వల్ల ఈ రోజు రాష్ట్రంలోని పెట్టుబడులు వస్తున్నాయి. వెళ్ళిపోయిన ఏవైతే పెట్టుబడులు పెట్టడానికి ఎవరైతే ముందుకు వచ్చారో పాత గవర్నమెంట్ లో వెనక్కి వెళ్ళిపోయారు. అలాంటి పెట్టుబడిదారులు మళ్ళీ తీసుకొని రావటం, యువతకి మళ్ళీ ఉద్యోగాలు ఇప్పించుకోవడం, వాళ్ళకు ఉపాధి కల్పించుకోవడం, రాష్ట్రాన్ని ముందుకు నడిపించుకోవడంలోని భాగంగా ఈ రోజు ఆటో అన్నలు ఎవరైతే ఉన్నారో నడుపుకుంటూ మీ రోజువారీగా మీరు నడుపుతూ ఉంటారు. రోజువారీగా మీకు కష్టాలే, రోజువారీగా మీకు పనులుంటాయో తెలియదు, సవారీ ఎక్కుతారో తెలియదు, ఎక్కిన వాళ్ళు సరిగ్గా డబ్బులు ఇస్తారో తెలియదు, కొన్ని కొన్నిసార్లు బేరాలు ఆడుతారు, కొన్ని కొన్నిసార్లు డబ్బులు ఎగ్గొడతారు, ఈ మధ్య కాలంలో ఫోన్ పే చేసామంటారు, కొన్ని ఫోన్ పే చేయకుండా మానేస్తారు. ఇలాగ మీరు చాలా కష్టాలు ఇంట్లోని మీరు ఇల్లు నడపడానికి కష్టంగా ఉంటుందని తెలిసి చంద్రబాబు నాయుడు మీకంటూ అండగా ఉండాలని ఈ రోజు మీకు ఈ రోజు ఇంత సహకారం అందించి సంవత్సరానికి 15,000 వేయడం అనేది చాలా సంతోషం. ఇంకో సంతోషకరమైన విశేషం ఏంటంటే, ఈ నియోజకవర్గంలోనే అందరికన్నా ఎక్కువ మంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు. 1668 మంది ఉన్నారు. అన్ని నియోజకవర్గాల కన్నా టాప్ మీరే ఉన్నారు. మీలో ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. మీలోనే అంతమందికి ఈరోజు డబ్బు చేరుతా ఉంది. ఇది చాలా సంతోషమైన విషయం. మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అన్నలు ఉన్నారు, అక్కలు ఉన్నారు. అమ్మ ఎప్పుడైనా కూడా కళ్ళబుల్లి మాటలు మాట్లాడేటోళ్ళు చాలా మంది వస్తారు. బుర్ర కథలు చెప్పుకొని, కథలు కథలు చెప్పుకొని ఎన్నో ఎన్నో చెప్పుకోవడానికి వస్తారు. చెప్పిన మాటలు మనల్ని మోసం చేయడానికి వస్తారు. లాస్ట్ పాత 5 సంవత్సరాల్లోని ఎప్పుడైతే వైసీపీ పాలన జరిగిందో 2019 నుంచి 2024 వల్ల నాలుగులోని మనం ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డాం. అన్నగారు చాలా దాని గురించి క్లుప్తంగా చెప్పారు, అంటే దీర్ఘంగా చెప్పారు, సుదీర్ఘంగా. నేను దాని గురించి క్లుప్తంగా చెప్తాను. చిన్న చిన్న విషయాల్లోని, చిన్న చిన్న మాటల్లోని, మనకి ఇంట్లోని చిన్న దగా ఎవరైనా చిన్న తప్పుడు పనులు ఏదైనా చేస్తా ఉంటే మందలిస్తాం. మన ఇంట్లోని మనుషులు ఎవరైనా తప్పటడుగులు వేస్తే మందలిస్తాం, ఇలాగిలా చెయ్యండి, అలాగలా చెయ్యండి. కానీ అలాగే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తప్పటడుగులు వేయలేదు, తప్పుడు దారిలో వెళ్ళాడు, ప్రతి ఒక్కరికి కష్టం కలిగించాడు. ఇంట్లోని పసిపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కష్టం కలిగించాడు. కాబట్టి వాళ్ళకి రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పి 11 సీట్లకు మిగిల్చి అఖండమైన మెజారిటీ తోటి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించింది. మీకు మళ్ళీ ఒక్కసారి నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, మనకి మంచి రోజులు వచ్చాయి. ఈ మంచి రోజులు కొనసాగాలన్నా, చంద్రబాబు నాయుడు గారు మనకేమైనా మంచి చేయాలన్నా, ఈ రాష్ట్రం ముందుకెళ్లాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన నియోజకవర్గం బాగుండాలన్నా, మన ఇంట్లోని ఒక అందమైన అద్భుతమైన బంగారు కుటుంబం ఉండాలంటే ఖచ్చితంగా మన సైడ్ నుంచి మనకు సహకారం చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి. మనం ఎప్పుడూ ఆయనకి సహకారం ఇస్తూ మనం ఆయన వెంట ఉంటే ఆయనకి మనకి చేయడానికి కొండంత ధైర్యం వస్తుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు pawankalyan గారు కానివ్వండి, అలాగే లోకేష్ బాబు కానివ్వండి, అలాగే పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మన కోసం కష్టపడుతున్నప్పుడు మనం కూడా వాళ్ళతోటి ఎప్పుడూ ఉంటామని ప్రతిజ్ఞ తీసుకోవాలి. మీరందరూ ఆ ప్రతిజ్ఞ కట్టుబడి ఉంటారని, కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ సహకారం అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి మంచి మంచి చెయ్యండి, మంచి చూడండి, మంచి జరుగుతూ ఉంటే మనం అందరం కలిసి ఈ ప్రభుత్వంతో పాటు తోడు తోడుగా నడుస్తామని కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆటో అన్నలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారము. ఈరోజు రాష్ట్ర చరిత్రలో గుర్తించుకోదగినటువంటి గొప్ప చారిత్రాత్మకమైనటువంటి దినము. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అంటే చేస్తారు అంతే. ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా అమలు చేస్తారు అని అనడానికి ఈరోజు ఒక ఉదాహరణ. ఆటో యూనియన్, ఆటో వాళ్ళకి ఆటో డ్రైవర్ల సేవల పథకం కింద వాళ్ళకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చి నిరూపించుకున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల యొక్క బాధలను, కష్టాలను గుర్తించారు. ఈ సమాజంలో ఆటో డ్రైవర్ల పాత్ర చాలా ఉన్నతమైనది, గొప్పది. అందరినీ సేవ చేస్తుంటారు. అలాంటి ప్రతి ఒక్కరిని సేవ చేస్తున్నటువంటి వాళ్ళు ఆటోలో ఎక్కించి సురక్షితంగా వాళ్ళ గమ్యాన్ని చేర్పించి ఇటు స్కూల్ పిల్లలకు అలా అటు ప్రజలకు మంచి సేవ అందిస్తున్నటువంటి వాళ్ళు కష్టం పడకూడదు, కష్టంలో ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళ కష్టాన్ని గుర్తించి మా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం చాలా గొప్ప విషయం.
గిరిజన ప్రాంతాల్లో
మా నియోజకవర్గంలో ఇప్పటి వరకు 1680 మంది ఆటో డ్రైవర్ని గుర్తించడం జరిగింది. ఆ 1682 మందికి 15,000 రూపాయల చొప్పున సుమారు 2,52,90,000 రూపాయలు ఇవాళ డబ్బులు ఆయా ఆటో డ్రైవర్ల అకౌంట్లో పడడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారు అన్నారు, ఆటో డ్రైవర్ల సేవలో మేము ఉంటాము, వాళ్ళ కష్టం వచ్చినా ఇబ్బందులు వచ్చినా వాళ్ళ వెనకాల మేము ఉండి పనిచేస్తాము, వాళ్ళకి భవిష్యత్తులో ఇల్లులు కావాలని ఇల్లు ఇస్తాము, వాళ్ళ పిల్లలకి బ్రహ్మాండమైనటువంటి ఎడ్యుకేషన్ అందిస్తాము అని ఇప్పుడే ఆయన హామీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఆటో డ్రైవర్లకు ఎటువంటి కష్టం వచ్చినా మా ప్రభుత్వము, మా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా కాపాడతారని, అన్ని విధాలుగా అండగా నిలుస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
జై బాబు, జై బాబు, జై బాబు, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, జై బాబు, జై pawankalyan, జై మోదీ, జై మోదీ.
Thank you CM sir. Thank you CM sir. Thank you CM sir. Okay అన్న.